మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఇక్కడ ఈ వీడియోలో ఎలాంటి రెమెడీ లేదు అని నేను ముందే చెప్పేస్తున్నా. ఎందుకు అంటే ఒక్కసారి నన్ను నమ్మి ఈ 43 నుంచి 47 రోజులు నేను చెప్పేటువంటి ఈ యొక్క పని చేయండి. కేవలం పని మాత్రం చేయండి. ఇది మీరు రెమెడీ అనుకుంటారా? మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మాట. నా జీవితంలో నాకు ఎంతో తారసపడింది, ఎంతో ఉపయోగపడింది. 100కు 100% కూడా నాకు ఇది సక్సెస్గా పని అయ్యింది. అదే మేనిఫెస్టో. అంటే ఇక్కడ ఏదైతే మనకు కావాలో, ఏదైతే మనకు కావాలి, ఒక కూతురి వివాహం కావచ్చును, లేదా ఒక కారు కొనుక్కునేటువంటి ఆలోచన కావచ్చును, లేదా ఒక టూ వీలర్ కావచ్చును, ఒక సంతానం కావచ్చును, ఒక సొంత ఇంటి కల కావచ్చును, ఒక అద్భుతమైనటువంటి ఉద్యోగం కావచ్చును, చక్కటి ఆరోగ్యం కావచ్చును, మీకు రావాల్సినటువంటి ధనము కావచ్చును, లేదా సమాజంలో ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు కావచ్చును, ఒక ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, అదేవిధంగా ఒక ఉన్నతమైనటువంటి చదువు కావచ్చును, శత్రువు నాశనం కావచ్చును, చక్కటి వివాహం కావచ్చును, చక్కటి ఆయుష్ కావచ్చును, ఆకస్మిక ధనము కావచ్చును, చక్కటి పుణ్యమైనటువంటి ఫలితము కావచ్చును, మీరు చేసేటువంటి వృత్తి వాణిజ్యము వ్యాపారము కావచ్చును, మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాలలో అద్భుతమైనటువంటి లాభాలు గడించేటువంటి పరిస్థితి కావచ్చును, విదేశీ ప్రయాణము కావచ్చును, దుబారా ఖర్చు కావచ్చు. ఇందులో ఏది మనకు రొటీన్గా చూస్తూ ఉన్నాం, ఏది మనకు వద్దు, ఏది కావాలి? అందమైనటువంటి జీవితం కావాలా? మీ ఇంట్లో వెస్ట్ సైడ్ కూర్చోండి లేదా నిలబడండి. మీరు ఎప్పుడైతే పడుకుంటారో, మీరు పడుకునేటువంటి సందర్భంలో వెస్ట్ సైడ్ ఒక్క 10 నిమిషాలు నిలబడి మీ మేనిఫెస్టో ఏదైతే ఉందో అది యూనివర్స్కు చెప్పండి, నాకు ఇది కావాలి. అది రావడం వల్ల నేను ఎంతటి అద్భుతమైనటువంటి సంతోషాన్ని నేను ఆనందిస్తాను, ఎంతటి సంతోషాన్ని నేను పొందుతూ ఉన్నాను. ఒక కార్ నేను కొనుక్కున్నట్టు, దాన్ని నేను నడుపుతున్నట్టు, నా పిల్లలు అందులో కూర్చున్నట్టు, మా భార్య నా పక్కన కూర్చున్నట్టు, చక్కటి భగవంతుడి పాటను నేను పెట్టుకున్నట్టు, అదేవిధంగా రోడ్డుపై ప్రయాణం చేస్తున్నా, చక్కటి గృహాన్ని నేను నిర్మించుకున్నట్టు, అద్భుతంగా నేను ఇంట్లో లిఫ్ట్ను పెట్టుకున్నట్టుగా, చక్కగా అద్భుతంగా కూడా డూప్లెక్స్ విల్లాను నేను నిర్మించుకున్నట్టుగా, ఆ విల్లాపై కూర్చొని చక్కగా కూడా పౌర్ణమి రోజు అమ్మవారికి నేను ధ్యానం చేసుకునేటువంటి విధంగా కావచ్చును. ప్రతిరోజు ఇంట్లో నేను చక్కగా అద్భుతమైనటువంటి ఆ యొక్క భగవంతుని కీర్తనను వినడానికి కావచ్చును. ఇంట్లో నేను చక్కగా నలుగురితో సంభాషించేటువంటి విధానం కావచ్చును. ఆ ఇంట్లో నేను చక్కటి ఆహారాన్ని స్వీకరించేటువంటి పరిస్థితి కావచ్చును. దీనివల్ల నా పిల్లలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఆహా, thank you universe. ఇలా వివాహానికి సంబంధించి నాకు చక్కటి భార్య లభిస్తూ ఉంది, లభించింది. దాని వలన నేను ఎంతటి అద్భుతమైనటువంటి జీవితాన్ని నేను గడుపుతాను. భార్యాభర్తలు మేము ఎంతో సంతోషంగా గడుపుతూ ఉన్నాం, హ్యాపీగా సినిమాకు వెళుతూ ఉన్నాం, చక్కగా మేము టెంపుల్కి వెళుతూ ఉన్నాం, చక్కగా రెస్టారెంట్కి వెళుతూ ఉన్నాం. ఇలాంటి మేనిఫెస్టో ఒక్క 43 రోజుల నుండి 47 రోజుల వరకు మీరు చేయండి. మీరు కేవలం పడుకునే ముందు ఒక 10 నిమిషాల ముందు వెస్ట్ సైడ్ నిలబడి మీరు చేసి పడుకోండి. పడుకునేటప్పుడు కూడా అదే ఆలోచించుకుంటూ పడుకోండి. ఖచ్చితంగా చెప్తున్నా, 100% చెప్తున్నా, 47, 43 రోజులలో మీ కోరిక 100% నెరవేరుతుంది. ఇది సత్యము, సత్యము, సత్యము. ఖచ్చితంగా మీరు మేనిఫెస్టో ఒక్కసారి ఈ 47 రోజులు చేసి చూడండి. మినిమం 45 నుంచి 47 రోజులు నేను చెప్పినటువంటి విధంగా ఖచ్చితంగా ఎలాంటి సమస్య ఉన్నా, ఆరోగ్యం కావచ్చును, రావాల్సిన డబ్బు కావచ్చును, ప్రతి దానికి కూడా జరిగింది అని ఊహించేసుకోండి. దాని వలన నాకు ఎలాంటి ఆనందం కలుగుతుంది. ఎవరో డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇచ్చాడు, డబ్బులు నేను తీసుకున్నట్టుగా లెక్క పెట్టుకున్నట్టుగా దానివల్ల నేను ఒక ల్యాండ్ తీసుకోవడం కానీ, ఒక గృహం కొనుక్కోవడం కానీ, ఒక కారు కొనుక్కోవడం వల్ల నేను నాకు ఉన్నటువంటి ఆ యొక్క అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ, ఇలా ఊహించేసుకోండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.